మనం చాలాసార్లు చూసే ఉంటాం కదా, తెల్లటి వస్త్రాలు ధరించిన ఈ వ్యక్తుల్ని. వాళ్ళని చూడగానే ఆ ప్రశాంతమైన రూపం మనలో ఒక ప్రశ్నను రేకెత్తిస్తుంది. అసలు వాళ్ల దుస్తుల వెనుక ఉన్న అర్థమేంటి? పదండి, ఈ తెల్లని వస్త్రం వెనుక ఉన్న ఆంతర్యాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే ఇది కేవలం ఒక డ్రెస్ కోడ్ అనుకుంటే పొరపాటే. దీని వెనుక ఒక సంపూర్ణ తత్వశాస్త్రమే ఉంది. ఈ ప్రయాణంలో మనం దాన్ని ఆవిష్కరిద్దాం.
సో మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే: బ్రహ్మాకుమారీలు తెల్లని వస్త్రాలు ఎందుకు ధరిస్తారు? ఇది చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా. ఇది కేవలం వాళ్ళకి నచ్చిన రంగు కాబట్టి వేసుకుంటారా, లేకపోతే దీని వెనుక మనం తెలుసుకోవలసిన లోతైన అర్థమేమైనా ఉందా? ఈ ప్రశ్నే మన ఈరోజు అన్వేషణకు నాంది అన్నమాట.
ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం ఒక్క మాటలో చెప్పేది కాదు. వాళ్లు ధరించే ఆ వస్త్రధారణ వాళ్ల నమ్మకాలు, విలువలు, వాళ్ల అంతిమ లక్ష్యాలు ఇలా అన్నింటినీ కలిపి చూపిస్తుంది. అదొక సంపూర్ణ జీవనతత్వానికి ప్రతీక.
సరే, మరి ఈ పొరలను ఒక్కొక్కటిగా విప్పుదాం. ముందుగా మొదటి పొర. ఇది చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే, ఇది ఒక ఉద్దేశ్యంతో కూడిన యూనిఫామ్.
బ్రహ్మాకుమారీస్ను ఒక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంగా అనుకోవచ్చు. అక్కడ రాజయోగ ధ్యానం, ఆధ్యాత్మిక జ్ఞానం బోధిస్తారన్నమాట. ఇప్పుడు చూడండి, ప్రతి యూనివర్సిటీకి ఒక డ్రెస్ కోడ్ ఉన్నట్టే ఇది అంతే. కాని ఇక్కడొక ముఖ్యమైన విషయమేంటంటే, ఇది కంపల్సరీ కాదు, వాళ్ల ఎంపిక. అంకితభావంతో సేవ చేయాలనే సంకల్పమున్నవాళ్లు మాత్రమే దీన్ని స్వీకరిస్తారు.
ఇప్పుడు మనం పైపైన చూడ్డమాపి కొంచెం లోతుకు వెళ్దాం. ఇది కేవలం ఒక యూనిఫామ్ అనే ఆలోచనను దాటి ఈ తెలుపు రంగు వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తి ఏంటో అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఇది కేవలం ఒక రంగు కాదు, అదొక శక్తివంతమైన ప్రతీక.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయముంది. సాధారణంగా మనం తెలుపు అంటే ఏ రంగు లేకపోవడం అనుకుంటాం. కానీ సైన్స్ ప్రకారం చూస్తే ఇంద్రధనస్సులోని ఏడు రంగులని కలిపితే వచ్చేదే ఈ తెలుపు రంగు. అందుకే ఇది అసంపూర్ణతను కాదు, పరిపూర్ణతను సూచిస్తుంది. ఈ సంస్కృత శ్లోకం మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. వినగానే ఒక రకమైన పవిత్రమైన అనుభూతి కలుగుతుంది కదూ. ఇది జ్ఞానానికి, విద్యకు అధిదేవతైన సరస్వతీదేవిని కీర్తించే ప్రార్థన. కాని దీనికి మనం మాట్లాడుకుంటున్న విషయానికి సంబంధమేంటి?
చూసారా, ఈ శ్లోకంలో సరస్వతీదేవిని శుభ్రవస్త్రావృత అంటారు. అంటే స్వచ్ఛమైన తెల్లని వస్త్రాలు ధరించిన తల్లి అని అర్థం. తమను తాము జ్ఞాన సరస్వతులుగా భావించే బ్రహ్మాకుమారిలు ఆ తల్లి వారసత్వాన్ని కొనసాగుస్తూ ఆ జ్ఞానం యొక్క స్వచ్ఛతకు ప్రతీకగా ఈ వస్త్రాలను ధరిస్తారన్నమాట.
సో ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఈ తెలుపు రంగు రెండు ప్రధాన విలువలను చూపిస్తుంది. ఒకటి శాంతి, రెండు పవిత్రత. వాళ్ల లక్ష్యం విశ్వంలో శాంతిని స్థాపించడం. మరి దానికి మార్గం పవిత్రత అని వాళ్ళు నమ్ముతారు. ఈ రెండు ఆదర్శాలకు ఈ దుస్తులే ప్రతీక. సరే, ఆధ్యాత్మిక అర్థం నుంచి ఇప్పుడు మనం ప్రాక్టికల్గా సామాజిక కోణంలోకొద్దాం. ఈ యూనిఫామ్ సమాజంలో వాళ్ల పాత్రను ఎలా తెలియచేస్తుంది చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. సమాజంలో నిస్వార్థ సేవకు మారుపేరుగా నిల్చేవాళ్లు ఎలాంటి దుస్తులు వేసుకుంటారు? డాక్టర్లు, నర్సులు, సోషల్ వర్కర్లు. వీళ్ళందరి తెల్లకోటు వాళ్ల సేవాభావానికి చిహ్నం కలా? సరిగ్గా అలాగే బ్రహ్మాకుమారీలకు ఈ దుస్తులు వాళ్ల కర్తవ్యాన్ని, అంటే మానవాళికి సేవ చెయ్యాలనే వాళ్ల సంకల్పాన్ని నిరంతరం గుర్తుచేస్తూ ఉంటాయి. ఇది వాళ్ల సేవాభావానికి ఒక బయటికి కనిపించే చిహ్నం. సేవ మాత్రమే కాదు, క్రమశిక్షణ కూడా. స్కూళ్లలో స్పెషల్ డేస్లో పిల్లలు వైట్ యూనిఫామ్ వేసుకుంటారు కదా, అది ఐక్యతకు, క్రమశిక్షణకు గుర్తు. అదేవిధంగా ఈ వస్త్రధారణ ఒక క్రమశిక్షణతో కూడిన ఆధ్యాత్మిక జీవనానికి ప్రతీక. ఇప్పటి వరకు మనం రెండు పొరల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఈ అన్వేషణలో చివరి, ఇంకా అత్యంత లోతైన పొరలోకి వెళ్తున్నాం. ఈ వస్త్రం ధరించిన వాళ్లలో వ్యక్తిగత సద్గుణాలను, వాళ్ల తాత్విక నిబద్ధతను ఎలా పెంపొందిస్తుందో చూద్దాం. బ్రహ్మాకుమారి సంకిత జీవితం మూడు స్తంభాల మీద ఆధారపడి ఉంటుంది. అవి త్యాగం, అంటే భౌతిక ఆకర్షణలను వదిలేయడం, తపస్య అంటే ఆధ్యాత్మిక సాధన, మరియు సేవ అంటే మానవాళికి నిస్వార్థంగా సేవ చేయడం. ఈ తెల్లని వస్త్రం ఈ మూడు గొప్ప సూత్రాలకు నిలువు తద్దంలాంటిది. అంతేకాదు, ఇది సింపుల్ లివింగ్, హై థింకింగ్ అనే సూత్రాన్ని కూడా గుర్తుచేస్తుంది. బయటి ఆడంబరాలకు దూరంగా సాదాగా ఉంటూ ఉన్నతమైన ఆలోచనలతో జీవించడం. మన స్వాతంత్ర్య పోరాటంలో మహాత్మా గాంధీజీ కూడా తెల్లని ఖద్దరు వస్త్రాలనే ధరించారు. అది కూడా ఇదే సరళతకు చిహ్నం. విషాద సమయాల్లో తెలుపు రంగు ఒక ఓదార్పునిస్తుంది, శాంతిని పంచుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అశాంతితో నిండిన ప్రపంచంలో బ్రహ్మాకుమారీలు తమ వస్త్రధారణ ద్వారా ఆ శాంతిదూతలుగా, ఓదార్పునిచ్చేవాళ్లుగా నిలవాలని కోరుకుంటారు. కాబట్టి మనం ఇప్పటిదాకా చూసిన ఈ వేరువేరు పొరలన్నింటినీ, అంటే యూనిఫామ్, ఆధ్యాత్మిక ప్రతీక, సేవాచిహ్నం మరియు అంకితభావం, వీటన్నింటినీ ఒకచోట చేరిస్తే మనకొక సంపూర్ణమైన చిత్రం కనిపిస్తుంది. చివరిగా చెప్పాలంటే, ఈ తెల్లని వస్త్రం కేవలం ఒక బట్టముక్క కాదు, అదొక దీక్ష, ఒక సంకల్పం. స్వీయ పరివర్తన ద్వారా విశ్వ పరివర్తన తీసుకురావాలనే వాళ్ల గొప్ప లక్ష్యానికి ఇదొక నిరంతర జ్ఞాపిక.
కేవలం తెల్లని దుస్తులు మాత్రమే కాదు, వాళ్ల ప్రత్యేక గుర్తింపు కోసం ఈ దుస్తుల మీద ఓం శాంతి అనే ఒక బ్యాడ్జ్ కూడా పెట్టుకుంటారు. ఈ రెండూ కలుస్తేనే వాళ్ల గుర్తింపు పూర్తి అవుతుంది.
చూడండి, ఒక రంగు వెనుక ఇంత లోతైన తత్వశాస్త్రం, అంకితభావం, ఇంకా ఒక ఉద్దేశ్యం ఉన్నప్పుడు ఇది మనల్ని కూడా ఆలోచింపజేస్తుంది కదా. మనం రోజూ ఎంచుకునే దుస్తులు మన గురించి, మన విలువల గురించి ఏం చెబుతున్నాయి? ఒక్కసారి ఆలోచించండి.